Hello my dear family, welcome to Mee Sudakka Muchatlu. ఈరోజు వీడియోలో బార్లీ గంజి అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నానండి. అబ్బా బార్లీ గంజా, ఇది హెల్త్ బాగాలేకుంటే తాగే గంజి కదా, ఇప్పుడెందుకు సుధక్క అని అంటారా? నేనంటాను హెల్త్ బాగాలేనప్పుడు తాగడం కంటే కూడా తాగితే ఉంటే హెల్త్ అనేది బాగుంటుంది కదా అని చెప్పి నా ఉద్దేశము. అందుకే ఈరోజు అయితే మన ఇంట్లో బార్లీ గంజి అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. సమ్మర్లో ఇలాంటివన్నీ తాగుతూ ఉండాలండి. బార్లీ గంజి తాగడం వల్ల యూరిన్ ఇన్ఫెక్షన్స్ ఏవైనా ఉన్నా కూడా, అస్సలు కొంతమందికి సమ్మర్లో యూరిన్ రాకుండా కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకైతే ఈ బార్లీ గంజి చాలా బాగా హెల్ప్ అవుతుందండి. యూరిన్ అనేది చాలా బాగా వస్తుంది. తప్పకుండా ఈ వేడినంతా కూడా తగ్గించి మన బాడీలో చాలా కూల్ చేస్తుంది బాడీని. ఇలాంటివన్నీ కూడా తాగుతూ ఉండాలి. ముందైతే బార్లీని ఒక గ్లాసు ప్యాన్లోకి వేసుకొని డ్రై రోస్ట్ అయితే చేసుకున్నాను. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసేసి మెత్తటి పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. చూస్తున్నారా, ఎంత వీలైతే అంత మెత్తగా అయితే ప్రిపేర్ చేసుకోండి. తర్వాత స్టవ్ పైన ఒక గిన్నెనైతే పెట్టేసుకొని ఒక గ్లాస్ వరకు నీళ్ళను పోసుకొని వాటిని కొద్దిగా తెల్లనివ్వండి. తర్వాత ఒక కప్లోకి 2 టేబుల్ స్పూన్ల బార్లీ పౌడర్ని ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా, అదైతే తీసుకొని కొద్దిగా చల్ల నీళ్ళని వేసుకొని కలిపేసి ఆ తెరలే నీళ్ళల్లో ఈ పౌడర్ని వేసేసి బాగా కలిపేసుకోండి. అది కొంచెం చిక్కగా అవుతుంది. మనము బార్లీతో బార్లీ వాటర్ ప్రిపేర్ చేసుకోవచ్చు, ఈ విధంగా గంజి అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. తర్వాత బార్లీని పౌడర్ చేసేసుకొని చపాతీ పౌడర్లో కూడా, చపాతీ పిండిలోకి తడిపేటప్పుడు కూడా కొద్దిగా వేసుకొని చపాతీలు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదా ఇంట్లో మల్టీగ్రెయిన్ పిండి పట్టించుకుంటాం కదా, అప్పుడు మనము ఈ బార్లీని కూడా అందులోకి యాడ్ చేసుకోవచ్చు. బార్లీతో పాయసం కూడా చాలా బాగుంటుందండి. ఇవన్నీ కూడా మన ఇంట్లో ప్రిపేర్ చేసుకునేవే. ఈరోజైతే మీకు బార్లీ గంజి ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇక నీళ్ళైతే తెరిలిపోయాయి. మనం కలిపి పెట్టుకున్న ఈ బార్లీ పౌడర్ని కూడా వేసేసి ఒకసారి బాగా కలిపేసుకొని, ఇది ఎలాంటి ఫ్లేవరు ఉండదు కదా, అందుకనే నేనైతే ఇక్కడ చిన్న అల్లం ముక్కను కొట్టి ఇందులోకైతే వేసుకొని వీటిని అంతటిని కూడా దగ్గరికి వచ్చేంత వరకు బాగా మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాతనే మనము మజ్జిగ ఉప్పు వేసుకొని తాగితే చాలా బాగుంటుంది. లేదు మీకు ఉప్పు వేసుకోవడం ఇష్టం లేదనుకోండి, ఇక మీరు ఉప్పు వేసుకోకుండా పాలు బెల్లం వేసుకొని కూడా తాగొచ్చు. మీ టేస్ట్ని బట్టి మీ ఇష్టం, ఎలాగైనా సరే తాగండి. నేనైతే ఈరోజు ఇక మజ్జిగ ఉప్పు వేసుకునే తాగుతూ ఉన్నానండి. ఇంతకీ మీకు ఎలా తాగడం ఇష్టం అనేది తప్పకుండా కమెంట్ చేయండి. ఇక మీరు ఈ బార్లీతో ఏ ఏ రకాలన్నీ ప్రిపేర్ చేసుకొని తాగుతారో కూడా తప్పకుండా కమెంట్ అయితే చేయండి. నేనైతే ఇప్పుడు బార్లీ గంజిని అయితే తాగుతూ ఉన్నానండి. ఇక ఈవినింగ్ అయితే తాగుతూ ఉన్నాను, కాఫీకి బదులుగా తాగేస్తున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటుంది మీ సుధక్క.